Welcome to true9news. Big breaking news చూస్తున్నాం. తిరుపతి జిల్లా సత్యవేడు నియోజకవర్గం వైసీపీ పార్టీ నాయకుడు కేవీబీపురం మాజీ జెడ్పీటీసీ డేవిడ్ సెల్ఫీ వీడియో కలకలం. సత్యవేడు నియోజకవర్గంలో వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిత్వం ఆశిస్తున్న తనకు స్థానిక నాయకులు అవహేళనగా మాట్లాడడం బాధిస్తుందంటూ వీడియోలు వెల్లడి. మనస్తాపంతోనే పురుగుల మందు తాగి చనిపోతున్నట్లు సెల్ఫీ వీడియో. బంధువులు మిత్రుల బృందంతో డేవిడ్ ని గాలిస్తున్న ఆచూకీ కనపడని వైనం. మొబైల్ స్విచ్ ఆఫ్ చేసుకొని ఉన్నట్లు సమాచారం. దీనికి కారణమైన వారందరి పేర్లను పేపర్లో రాసినట్లు వివరణ.
ఈరోజు మా సత్యవేడు నియోజకవర్గ నాయకులు ముఖ్యంగా చెప్తున్నాను, నేను చచ్చిపోయేదానికి సంసిద్ధ అయిపోయినాను. ఈ మందు తాగిన 10 నిమిషాలకి నా ప్రాణం పోతుంది. మీకు ఏం చెప్తున్నానంటే, ఈ బాటిల్ తాగిన 10 నిమిషాలకి ప్రాణం పోతుంది. కానీ ఒకటి, ఈ సత్యవేడులో నాయకులు నేను ఫస్ట్ నుంచే నేను పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి సార్ అడుగుజాడలో నేను నడుస్తున్నాను. నాకు టికెట్ కావాలని నేను ఏదో అడుక్కుంటున్నాను. దానికి లేనిపోయినట్టు దేవుడు వల్ల ఏమవుతుంది అనేసి చెప్తా ఉన్నారు. ఒకటి, నేను స్థానికుడిని, నాకు హక్కు ఉంది, 7 మండలాల బంధువులు ఉంది, నేను గెలుస్తానని కూడా అందరికి చెప్పుకొని వచ్చిన, అందరికీ కూడా తెలుసు. నియోజకవర్గంలో ఒక ఎస్సీ నియోజకవర్గంలో నేను లోకల్లోనే నేను గెలుచుకుంటానని పెద్దల్ని అడుక్కుంటున్నాను, నాకు టికెట్ ఏమైనా సార్ గెలుస్తానని. కానీ ఈ లోకల్ లీడర్లు కొంతమంది నాయకులు పోయి డేవిడ్ వల్ల ఏమవుతుందని చెప్తా ఉన్నారు. నేను చనిపోయిన తర్వాత నియోజకవర్గంలో ఉండే ఎస్సీల మనోభావము ఖచ్చితంగా పెద్దలు తెలుసుకుంటారు. నా బాధ ఏంటంటే, జెండా మోసి ప్రాణాలకు ప్రాణం ఇచ్చి కేసుల్లో గీసుల్లో తిరిగిన వాళ్ళు గుర్తించకుండా ఎక్కడెక్కడో సంబంధం లేని వాళ్ళు తీసుకొని వచ్చి ఇక్కడ పోటీ చేపిస్తే ఎలా? అది లేబర్ ఏరియా, అది ఎవరో వస్తారు, మూగుపచ్చిన లేని వస్తే ఇక్కడ పోటీ చేసి రేపు గెలుచుకున్న తర్వాత మీరు లెక్క చేస్తారనేది జనాల్లో నమ్మకం లేదు. అదే లోకల్లో ఉండేవాళ్ళు మేము నిలబడినామంటే 24 గంటలు లోకల్లో తిరుగుతూ ఉంటాము. సరే మన లోకల్ వాళ్ళు కదా అనేసి గెలిపించేదానికి మనసులో అందరికి ఉంది. కానీ దేవుడు అభ్యర్థిగా పోటీ చేస్తాడని ఆ పేపర్కి అది వాట్సాప్లో అందరు పెట్టే లోపల దేవుడికి టీ గతి ఉందా, వాడు గతి లేనోడు, వాడు వల్ల ఏమవుతుందని హీనమైన మాటలంతా మాట్లాడుతున్నారు. నేను పెద్దలకి నేను చెప్పినా నేను చెప్పుకోలేను, చెప్పను కూడా. ఆ విధంగా ఒకరి మీద చాడీలు చెప్పి బతుకు నాకు లేదు. దయచేసి కొంతమంది నాయకులు ఈ 7 మండలాల్లో కొంతమంది నాయకులు ఆడపోయి పెద్దోళ్ళకి ఏం చెప్తున్నారో తెలియదు. కానీ ఒకటి, గతి లేదు, టీకి గతి లేదు, రూపాయికి పనికిరాడు అని అనడం నాకు చాలా బాధాకరంగా ఉంది. నా బాధ కూడా పెద్దోళ్ళకి నేను చెప్పలేను. చెప్పినా ఆడ నాయకుల మాటే ఆడ చల్లుతా ఉందే కానీ ఒక నీతిగా ఉండేవాడు మాట చల్లడం లేదు. నేను పెద్ద ఆయనకి గౌరవిస్తాను, పెద్ద రామచంద్ర సార్ గారిని, మిథున్ సార్కి నేను గౌరవిస్తున్నాను. కానీ నాది చెల్లదని అర్థమైపోయింది. వీళ్ళు మాట్లాడే మాటలు రోజు రోజుకి గుచ్చినట్టుగా ఉంది ఒళ్ళు, ఆ విధంగా మాట్లాడుతున్నారు. ఎందుకు నా గురించి నేను ఎవరికైనా చెడ్డ చేస్తుంటే నేరుగా అడగండి, నిలదీయండి. అంతేగాని వెనక చేరుకొని వాడికి తీగ లేదు, గతి లేనోడు, రూపాయి గతి లేదు అని నా మనసు వాళ్ళ బాధాకరం ఉంది. నేను భూమి మీద ఉన్నా ఒకటి, లేకపోయినా ఒకటి. పార్టీకి కష్టపడి జెండా మోసిన వాళ్ళంతా గుర్తించినప్పుడు నా ప్రాణం ఉన్నా ఒకటి, బతికినా ఒకటి. కాబట్టి నేను చనిపోయినా కన్నా నియోజకవర్గం బాధలు ఖచ్చితంగా తెలియజేస్తారు. నేను ఎవరి పేరు అన్ని పేర్లు నేను పేపర్లో రాసి పెట్టుకున్నాను. నేను చనిపోయిన కొద్దిసేపటికే పేర్లు వస్తుంది. వాళ్ళకి ఆ దేవుడు శిక్షిస్తాడు, ప్రజలు శిక్షిస్తారు. కాబట్టి నన్ను చంపేయాలని మీరు ప్రయత్నిస్తున్నారు. వాడు చచ్చిపోతే మంచిది దేవుడు అని లవలుతూ ఉన్నారు నాయకులు 7 మంది.